నమస్తే, JayahoSuccessMantra కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి JayahoSuccessMantra కార్యక్రమానికి మనతో పాటు ఉన్నారు మోటివేషనల్ స్పీకర్, మెంటర్ గణేష్ కుప్పాల గారు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇవాల్టి టాపిక్ ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గణేష్ గారు, ఎలా ఉన్నారండి?
నమస్కారం అండి. చాలా చాలా బాగున్నాను.
సో ఈరోజు మా వ్యూవర్స్కి ఏ టాపిక్ గురించి వివరించబోతున్నారు?
Very very happy. ఈరోజు మనం డెఫినెట్గా డిస్కస్ చేయాలనుకుంటున్న అంశం ఏంటంటే కెరియర్స్ విత్ అ పర్పస్. అంటే ప్రతి ఒక్కరూ లైఫ్లో ఒక కెరియర్ని చూస్ చేసుకుంటారు.
అవును,
కానీ దానికి మీరు చూస్ చేసుకున్న కెరియర్కి పర్పస్ ఉందా, దాన్ని మీరు ఇంటర్లింక్ చేసుకోగలుగుతున్నారా, are you able to connect to it? అంటే మీరు చూస్ చేసుకున్న ఆప్షన్ మీకు కరెక్ట్గా అనిపిస్తుందా?
ఎవరైనా సరే చిన్నప్పటి నుంచి కూడా ఒక కెరియర్ బిల్డ్ చేసుకోవడానికే చదువుతూ ఉంటారు, ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉంటారు. సో అసలు కెరియర్ని మనం ఏ విధంగా చూస్ చేసుకోవచ్చు, కెరియర్లో ఏం చూస్ చేసుకోవచ్చు?
షూర్. బేసికలీ కెరియర్ మనం చూస్ చేసుకునేటప్పుడు మనకి unfortunately fortunately we're sitting in education system which drives you to some direction. అంటే మనం టెన్త్ క్లాస్ అయిపోగానే టెన్త్ క్లాస్ వరకు కామన్ సబ్జెక్ట్స్ ఉంటాయి. తర్వాత ఇంటర్మీడియట్ ప్లస్ టూలోకి ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నామో most of the times choices ఉంటాయి అనమాట. ఎంపీసీ తీసుకుంటారా, సిఈసీ తీసుకుంటారా, హెచ్ఈసి are BiPC, like దాన్ని రిలేటెడ్గా డైరెక్షన్ ఒకటి ఉంటుంది అనమాట. అంటే ఎంపీసీ తీసుకున్న వాళ్ళందరూ బేసిక్గా ఇంజనీరింగ్లోకి వెళ్ళడం, అంటే స్టీరియోటైపిక్గా. Actually that's not the only option, but జనరల్గా అలా జరుగుతుంటుంది. The biggest turning point, milestone event అంటాం మనం జనరల్గా, is your tenth standard. ఇప్పుడు నేను మాట్లాడే ఈ టాపిక్ డెఫినెట్గా టెన్త్ స్టాండర్డ్ పిల్లలకి చాలా చాలా important. And I just want to give a direction to lot of people. ఏంటంటే ఈ లిమిటెడ్ ఆప్షన్స్ వరకే ఉన్నాయని అనుకుంటారు చాలామంది. అంటే మీరు ఒక్కసారి నిజంగా ఏ ఇంటి తలుపు కొట్టి ఏ స్టూడెంట్తో మాట్లాడినా స్టాండర్డ్గా చెప్పే ఆన్సర్ ఏంటంటే engineer, doctor, teacher, lawyer, like ఫ్యా ఫ్యాన్సీ ప్రొఫెషన్స్ ఒక ఫైవ్ సిక్స్ ఉన్నాయి, వాటి గురించి మాత్రమే మాట్లాడతాం మనం. We rarely talk about like geographic engineering, లేకపోతే లేకపోతే you know there is bunch of other stuff. Like writing is also profession, right? Dancing is also profession.
అవును,
Like Chetan Bhagat ఉన్నారు ఈరోజు, he's he's the biggest writer and celebrated writer today. But అదొక ప్రొఫెషన్ అని ఎంతమంది స్టూడెంట్స్ పికప్ చేసుకుంటున్నారు is a question. So కాబట్టి మనకి బేసిక్గా కెరియర్స్ చూస్ చేసుకోవడం అనేది మనకున్న ప్యాటర్న్లో టెన్త్ స్టాండర్డ్లో మనం వేసే మైల్ స్టోన్ ఏదైతే ఉంటుందో, అంటే ఏ డైరెక్షన్ సెలెక్ట్ చేసుకుంటున్నామో అక్కడ జనరల్గా ఎక్కువ సెటప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి make a right choice right after your tenth possibility ఉంది. అంటే మీకు ఒకవేళ ఓన్లీ లైక్ మ్యాథ్స్ కష్టం కాబట్టి కామర్స్లో జాయిన్ అయ్యానని చెప్పే స్టూడెంట్స్ నేను కొన్ని వందల మందిని చూశాను.
ఇప్పటికీ ఉన్నారు.
But that's not right thing to do. That's absolutely a vague thing to do అనమాట. లైక్ పలాంది కష్టం కాబట్టి ఇంకోటి చూస్ చేసుకున్నాను అనడం అనేది కరెక్ట్ చాయిస్ కాదు. మీకు ఏది ఇష్టమో చూస్ చేసుకోండి. If you really want be chartered accountant, then it's at right path. Like some some country systems are not like that. You can pick up anything anywhere. జనరల్గా కొన్ని కంట్రీస్లో అలా పాసిబిలిటీ ఉంటుంది. కానీ మనకి ఒక particular set of education system ఉంది కాబట్టి మీరు specially tenth and intermediate are the milestone events.
అవును.
మీరు ఏం సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి మీ ఫ్యూచర్ డెఫినెట్గా డైరెక్షనల్ సైడ్ ఉంటుంది అనమాట. కాబట్టి డెఫినెట్గా మీరు పాత్ని ప్రాపర్గా సెలెక్ట్ చేసుకోవాలంటే ఎక్కువ టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ మీద ఫోకస్ చేయండి.
ఈ టెన్త్ అండ్ ఇంటర్ స్టాండర్డ్ పిల్లలు ఎక్కువగా కూడా పేరెంట్స్ ఒపీనియన్ మీద ఆర్ ఎల్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ మీద వెళ్తూ ఉంటారు. ఈ ఇంట్రెస్ట్ అనేది ఒక్కసారి వస్తే దాని దాని వైపు మనం వెళ్ళొచ్చు అంటారా? సో ఆ ఇంట్రెస్ట్ని మనం ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, అది ఎలా వర్కౌట్ అయ్యిద్ది అనుకోవాలి?
చాలా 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 ఇంపార్టెంట్ క్వశ్చన్ అడిగారు. మీరు అన్నట్టు కరెక్ట్. ఎక్కువ మంది పేరెంట్స్ ఇన్ఫ్లుయెన్షియల్ ఇన్ఫ్లుయెన్స్ మీద కెరియర్ పాత్ అనేది చూస్ చేసుకోవడం అనేది చాలా వరకు అబ్జర్వ్ చేస్తున్నాం. Eighty percent students specially specially in South India మీరు ఇప్పుడు చూస్తే every second person is an engineer. If you observe like మన తెలంగాణ ఏపీ స్టేట్స్లో మనం లైక్ ల్యాక్స్ ఆఫ్ ఇంజనీర్స్ చూస్తాం ఎవ్రీ ఇయర్.
అవును.
అమీర్పేట్కి వెళ్ళండి మీరు, మైత్రివనం దగ్గర చూస్తే thousands of lakhs of pamphlets చూస్తుంటారు ఏదో కోర్స్ చేస్తూ. If that is the case no, then hundred percent is wrong. I mean I'm sorry to say this, but it is the truth. ఎందుకంటే నేను చాలాసార్లు మేము అబ్జర్వ్ చేస్తుంటాం ఇంటర్వ్యూస్లో కూడా ఏంటంటే like why you selected this piece of education అంటే it just came in my way అని చెప్తారు. Or my there is a brother like co cousin brother ఎవరో కజిన్ ఉన్నారు, వాళ్ళు ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయనకు ఒక సెవెంటీ ఎయిటీ థౌసండ్ శాలరీ వస్తుంది. మా అమ్మకి అమ్మో సెవెంటీ అనిపించింది, నన్ను కూడా అప్పటి నుంచి పుష్ చేశారు సార్, సో నేను ఆటోమేటిక్లీ దీంట్లో పడాల్సి వచ్చింది. బట్ I hate engineering అనే స్టూడెంట్స్ని చాలామందిని చూశాను నేను. So if that is a case then definitely wrong direction. దానికి నేను ఒక సింపుల్ టెక్నిక్ చెప్తాను మీకు. <clears throat> Seek అని అంటాం మనం, S E E K. Okay, skills, education, experience and knowledge.
Okay.
ప్రతి ఇండివిజువల్కి, no matter who you are, ప్రతి ఇండివిజువల్కి, ప్రతి వ్యక్తికి ఒక స్కిల్ సెట్ ఉంటుంది. అది మీరు రియలైజ్ చేశారా చేయలేదా అనేది it's a question. Every individual will have a skill. Like be it be like fourth standard స్టూడెంట్ని చూడండి, కొంతమందిని మీరు చాలా మంచి అంటే ఏంటి నాన్న స్కూల్కి ఎందుకు లేట్గా వచ్చావు అనగానే ఎక్స్ట్రాడినరీ స్టోరీ చెప్తుంటాడు, ఇలా ఇలా జరిగింది, ఇలా ఇలా జరిగింది. He's a story teller, there is a skill. At the same time కొంతమంది మంచి ఆర్ట్ ఆర్ట్ చేస్తుంటారు, డ్రాయింగ్ చేస్తుంటారు, కొంతమంది ఎక్స్ట్రాడినరీ డ్యాన్స్ చేస్తుంటారు. If you observe like six years to like twelve years, fourteen years kids మీరు చూస్తే that's the pathway. అక్కడ స్కిల్ సెట్ డెవలప్ అవుతుంది యాక్చువల్గా. కానీ మనం ఇగ్నోర్ చేస్తాం. Most of the parents ignore their skill sets.
The job of the parent here is to actually recognize your kid skill set. మీ బాబు కనుక బాగా రాస్తున్నాడు అనుకోండి, let him write. What's the problem? It can be a profession. If your kid is extraordinary dancer, let him dance, don't stop him. Because academics ఎలాగో రన్ అవుతుంటాయి, స్కిల్ సెట్ లూజ్ కాకూడదు. అందుకే నేనేమంటానంటే డెఫినెట్గా స్కిల్ సెట్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. స్కిల్ కనుక అర్థమైతే మనకి ఇప్పుడు say for instance, I understood this guy can be a gymnastic guy, I understood this can this guy can be athlete, disc throw వేస్తున్నారు ఎవరు, షాట్ పుట్ వేస్తున్నారు, దాని రిలేటెడ్ ఎడ్యుకేషన్ ఉంది, right? We can get into there. So స్కిల్ని అర్థం చేసుకుని ఎడ్యుకేషన్లోకి వెళ్ళండి. Most of the time it's reverse. మనం చదివేస్తాం, అర్థమవుతుందో లేదో తెలియదు, బట్ చెయ్యాలి కాబట్టి జాబ్ చేస్తాం, చెయ్యాలి కాబట్టి వర్క్లోకి వెళ్తాం, శాలరీ రావాలి, పెళ్లి చేసుకోవాలి, సాక్రిఫైస్, ఎవ్రీవేర్ కాంప్రమైజ్.
సో అన్ని సాక్రిఫైసింగ్ ఎవ్రీథింగ్.
అలా చేయకూడదు అనమాట. స్కిల్ సెట్ని ఫస్ట్ అర్థం చేసుకుని దాని రిలేటెడ్ ఎడ్యుకేషన్ చదవండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ education will give you experience. These are all very very interlinked. Extraordinary model actually. I don't know if student can relate to it, but at the moment you understand your education and build experiences, build the knowledge, it will give you beautiful career. But most of the time people will go with education, then don't understand anything what their skill set. ఆ తర్వాత మళ్ళీ ఏదేదో చూ చాయిస్ కానీ కీప్ ఆన్ చేంజింగ్ అవుతుంది అనమాట. ఇలా కాకుండా కెరీర్ ఎలా చేసి చేసుకోవాలంటే మీకేమొచ్చో సెలెక్ట్ చేసుకోండి. I always say, I I can repeat hundred times, understand yourself. నిన్ను నువ్వు అర్థం చేసుకో, నాకేమొచ్చు, నాకేం తెలుసు, అది మీరు మీ పేరెంట్స్కి కన్వే చేయండి. నాన్న నాకు ఇది కాదు, నాకు ఇది తెలుసు ఎక్కువగా, లేదా అమ్మ నాకు ఇది ఎక్కువగా తెలుసు, I can show it. And I I can I'm a parent as well, right? I can hundred percent say the moment your kid convince you that he knows something very well, your parents are fine. మనకు మనం వేగ్గా ఉన్నప్పుడు పేరెంట్స్ ఏమనుకుంటారంటే డైరెక్షన్లెస్ వెళ్తున్నారు వీళ్ళు, వీళ్ళకి ఏం చేయాలో తెలియదు, మనం చెప్తే బెటర్, నేను తండ్రిగా నేను చెప్పపోతే ఎలా, నేను తల్లిగా నేను చెప్పపోతే ఎలా అని ఒక చిన్న మీమాంస ఉంటుంది అనమాట, కన్ఫ్యూజన్, అంబిగ్యూటీ. సో కాబట్టి as a kid, like I personally feel fourteen year old kid is capable enough to understand himself actually. Teenage అని మనం ఇగ్నోర్ చేస్తుంటాం, లైక్ పిల్లలకి ఏం తెలుసు అంటుంటాం.
అవును.
It's a myth అండి, వాళ్ళకి చాలా తెలుసు. Let them choose their careers, let them actually understand the skill set. మీరు ఏం చేయాలంటే మీరు ఆ డైరెక్షన్ ఇవ్వండి, స్కిల్ సెట్ ఎలా అర్థం చేసుకోవాలో డైరెక్షన్ ఇవ్వండి.